జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శరణాగతి చేసిన వాళ్ళకి తప్పనిసరిగా ఉండవలసిన లక్షణం అదేమిటో తెలుసా? భగవంతుని యందు ప్రేమ. తమ శరీరాన్ని కూడా లెక్క చేయని ప్రేమ ఉండాలట. మనకి శ్రీరామాయణంలో కనపడుతుంది. రామచంద్రుడు పంచవటికి చేరుకోగానే, లక్ష్మణ, ఈ జటాయువుతో సహా మనం నివసిద్దాం ఇక్కడ అంటూ ఆ జటాయువు మీద ఆదరణ చూపాడు స్వామి. అప్పటి నుండి ఆ జటాయువు ఎంతో ప్రేమతో విశ్వాసంతో కుటీరానికి దగ్గరగా ఉన్న చెట్టు మీద నివసిస్తూ ఉండేవాడు. సీతమ్మని రావణాసురుడు ఎత్తుకుపోతున్నప్పుడు జటాయువుని చూసి మొరపెట్టుకుంది కదా. ఈ ఆర్తనాదాన్ని విన్నటువంటి జటాయువు రావణునితో యుద్ధం చేసి చివరికి తన ప్రాణాలని విడిచిపెట్టేశాడు. అంటే భగవంతుని యందు అంత ప్రేమ అన్నమాట జటాయువుకి. అంటే ఆ ప్రేమ ఎలా కలుగుతుందండి? ఆయనతో కలిసి ఉన్నప్పుడే అటువంటి ప్రేమ కలుగుతుంది. అలా ఆ భగవంతునితో కలిసి జీవిద్దామా మరి? జై శ్రీమన్నారాయణ.